నా భయం ఏమంటే, నేను చెప్పేది తీసుకో తండ్రి, వర్షం వస్తుంటే జనాలు అట్లా కదిలితే బద్వేల్లో లక్ష ఓట్లు గెలిపించాలా మన ఎమ్మెల్యే సుధారాణి అందరూ అనుకుంటే, ఈనాడు జ్యోతి టీవీలో జనాలు లేని సభను పెడతారు.
సుబ్బయ్య, ఓ సుబ్బయ్య, ఏం సుబ్బయ్య?
అందుకు మీకందరికి కూడా నేను ముందుగానే నా విజ్ఞప్తి చేస్తున్నా. సభాధ్యక్షులు ఎమ్మెల్యే గారికి, మన సురేష్ అన్న అన్ని రకాలుగా కవర్ చేశారు, ఆయనకి మన మీకందరికీ బుట్టా ఎంపీ ఎక్స్ ఎంపీ గారు బుట్టా రేణుక చౌదరి చెల్లెలు గారికి, అదేవిధంగా ఎస్టీకి సంబంధించినటువంటి మేయర్, ఇన్ని సంవత్సరాలకి జగనన్న నాకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చినాడు, మా రా మా జిల్లాలోనే ఇంతవరకు ఇవ్వలేదు అని చెప్తూ, మళ్ళీ ఇక్కడ వైస్ ప్రెసిడెంట్
ఆ మనిషి చెప్పట్లా బ్లూ షర్ట్.
వైస్ ఎంపీ గారు గోపాలన్నని ఆయన మళ్ళీ ఆయన వచ్చి యాదవ్ కమ్యూనిటీ కాబట్టి ఖచ్చితంగా చెప్పాలని ఆ కమ్యూనిటీ పైన ఆతృత ఉన్నటువంటి మన రమేష్ గారికి, ఇక్కడ పాండవుల పక్షాన శ్రీకృష్ణ నిలబడితే ఈ నియోజకవర్గానికి ప్రత్యేకించి అందరితో కలుపుకొని పోయే ప్రేమాభిమానం కలిగినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్సీ, మళ్ళీ ఈ అందరినీ నడిపిస్తున్నటువంటి మన నా ఆప నా ఆపత మిత్రుడు గోవింద్ రెడ్డి గారికి, ప్రెస్ వాళ్ళకి కూడా నా విజ్ఞప్తి చెప్తున్నా. ఇక్కడ ఒకటి చూడండి, సామాజిక సాధికార యాత్ర. సామాజిక సాధికార యాత్ర అంటే మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మేము అన్ని కులస్తులకి సేవ చేసే కులాలు మావి. ఇటువంటి కులంలో పుట్టినాక ఏదో రిజర్వేషన్ వస్తే రిజర్వ్ కాన్స్టిట్యున్సీలు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళకి కొంతమందికి మేము ఎమ్మెల్యే అయినా, ఈరోజు ఈ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా మీ ముందు కూర్చొని మేము మీకు భయపడి భయపడి వచ్చేవాళ్ళు. ఎమ్మెల్యే అయిపోతే కూడా చెప్పులు వదిలేసి మళ్ళీ మీకు దండం పెట్టాలా? అటువంటి బాధలో భరించినటువంటి మాకు విద్య ఉండదు, అధికారం ఉండదు, ఒకవేళ ఎమ్మెల్యేలు మంత్రులైనా కూడా అధికారం ఉండదు. కానీ ఈరోజు మేమందరూ వచ్చి ఇక్కడికి మాట్లాడుతున్నామనంటే మాకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి నిజమైన స్వతంత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారని వారికి నేను మీ అందరి తరఫున, మా కులస్తుల తరఫున వారికి నేను పాదాభివందనాలు చెప్తున్నా.
ఎందుకు ఆ మాట అంటున్నానంటే మీరు ఒక్కతూరి ఆలోచించండి. ఈరోజు విద్యావంతులు కాదు, బడుగు బలహీన వర్గాలు, విద్యని నోచుకోలేని వాళ్ళు, డెబ్బై ఏడు సంవత్సరాలైనా ఏదో కొంతమంది విద్య నేర్చుకున్నా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పెద్ద విద్యావంతులు కాదు. ఈ జగనన్న రావటం ఆయన మేనిఫెస్టో కూడా ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా పెట్టుకొని నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని ఎందుకన్నాడంటే నవరత్నాలు అన్ని జాతులు పడినా పేదవాడిని ఎంచుకొని పేదవాడికి అన్ని అభివృద్ధి చేసినా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ ఏడు సంవత్సరాలుగా ఓటు హక్కుండి వేస్తూ ఉండరు.
సుబ్బయ్య, ఓ సుబ్బయ్య, సుబ్బయ్య వెనక్కి రాబ్బా కొద్దిగా. ఛా.
కానీ వాళ్ళ అభివృద్ధిని కోరిన వాళ్ళు ఎవరు లేదని ఒకే ఒక ఆలోచనతోనే ఈరోజు నవరత్నాలు తీసుకొని వచ్చారు. విద్యను గురించి సురేష్ అని చెప్పాడు, అన్ని రకాలుగా పరిస్థితులు కూడా మీకు చెప్పారు. వాటిలో వాటి జోలికి నేను పోదలుచుకోలేదు. కానీ రాజకీయ సమానత్వం అంటే ఏమిటి? రాజకీయంలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి ఎందుకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చాడు? నా పక్కన మీరు కూర్చోవాలా, దాన్ని నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు చూసి సంతోషపడాలి. ఆ దృక్పథంతోనే మాకు ఇవ్వటం మా వల్ల మీకు ఉపయోగపడదని లోపల ఆయనకి ఆలోచన ఉన్నా నవరత్నాలు తీసుకొని పేదవాళ్ళు ఎవరైతే పేదరికాన్ని ఒక పది నిమిషాలు మాట్లాడి వదిలేస్తా. నేను చంద్రబాబుని గురించి ఎందుకు చెప్తున్నాను అనేది నవ్వొద్దండి దయచేసి. చంద్రబాబు ఏ పార్టీ కలిగిన వాడు? చంద్రబాబు ఏ పార్టీలో ఎమ్మెల్యే అయినాడు?